Shri Lakshmi Nrusimha పరబ్రహ్మణే నమః. రైతు బాగుంటే దేశం బాగుంటుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. నిజంగా రైతు బాగుంటేనే మనందరం కూడా బాగుంటాం. రైతన్నతోటి ప్రతి ఒక్కరికి కూడా ఈ భూమిలో బతికేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆహారాన్ని స్వీకరించే మనందరం జీవన విధానం నడుస్తుంది. అలాంటి రైతు అనేక ఇబ్బందులు పాలవుతూ అనేక నష్టాలకు లోనవుతూ ఉన్నటువంటి ప్రస్తుత తరుణం. అయితే ఇవన్నిటినీ కూడా మనం జయించాలి, ఈ రైతు బాగుండాలి అనేటువంటి సంకల్పంతో మనం ప్రతి సంవత్సరం కూడా ఏరువాక పౌర్ణమి నాడు విశేషంగా వారికి భూమి పూజ చేయించి విశేషమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అయితే kalpavruksha నారసింహ స్వామి వారి యొక్క ఆదేశానుసారం స్వామి యొక్క అనుగ్రహం ద్వారా ఈ యొక్క ఏరువాక పౌర్ణమి నాడు అత్యంత విశేషంగా భూవరాహ స్వామి వారికి సంబంధించినటువంటి మూలమంత్ర హోమాన్ని భూసూక్తంతో విశేషమైనటువంటి హోమాన్ని మనం నిర్వహిస్తున్నాం. జూన్ ఇరవై ఒకటో తారీఖు భద్రాద్రి దివ్యక్షేత్రంలో భూవరాహ హోమం, అదేవిధంగా భూసూక్తంతో ప్రత్యేకమైనటువంటి రైతుల క్షేమం కోసం రైతులు పంటలు పండించేటువంటి పంట బంగారం పండాలి అనేటువంటి సంకల్పంతో ఆనాడు విశేషమైనటువంటి హోమాన్ని నిర్వహిస్తున్నాం. ఈనాడు మృగశిర కార్తె సందర్భంగా ఈరోజు విశేషమైనటువంటి ఈ యొక్క మట్టికి పూజ చేసి ఆ యొక్క మట్టిని ఆనాడు ఏరువాక పౌర్ణమి నుంచి మూడు రోజుల కాలం పాటు లక్షలాది మంది రైతులకు అందించేటువంటి విధంగా మనం ఈ యొక్క మృత్తికను ప్రతి ఒక్క రైతు వాళ్ళ పంట పొలాల్లో చల్లుకోవడానికి ఏర్పాటు చేస్తున్నాం. అసలు ఈ ఈ పంట పొలాల్లో ఇది చల్లుకోవడం ద్వారా ఖచ్చితమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎందుకంటే విశేషమైనటువంటి వరాహ క్షేత్రాల నుంచి సంగ్రహించినటువంటి మృత్తిక ఇది. అదేవిధంగా తొమ్మిది పుట్టల నుంచి సేకరించినటువంటి మట్టికి ఈనాడు విశేషమైనటువంటి పూజను మనం నిర్వహించడం జరుగుతుంది జరిగింది. అయితే భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే kalpavruksha నారసింహ salagrama దివ్య సన్నిధిలో జూన్ ఇరవై ఒకటో తారీఖు అత్యంత విశేషమైనటువంటి వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి హోమం, భూసూక్తంతో జరిగేటువంటి హోమంలో ప్రతి రైతు పాల్గొనేటువంటి విధంగా మనందరం కూడా సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా, ఎందుకంటే రైతు అనేటువంటి వాడు బాగుంటేనే ప్రతి పదార్థం అంటే పండించేటువంటి పంటలు కావచ్చు ఇవన్నీ కూడా బాగుంటేనే మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం, మన కుటుంబం అంతా కూడా బాగుంటుంది. ప్రతి ఒక్కరం కూడా కనీసం ఒక్క రైతు కుటుంబానికి ఈ యొక్క వార్తను చేరేటువంటి విధంగా మేము ఈ సామాజిక మాధ్యమాల ద్వారా ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు, ఇలాగా ఈ యొక్క విషయాన్ని ప్రతి రైతుకు చేరజేసి భద్రాచల దివ్యక్షేత్రంలో జరిగేటువంటి ఇరవై ఒకటో తారీఖు జూన్ జరిగేటువంటి వరాహ స్వామి వారికి సంబంధించినటువంటి హోమంలో పాల్గొని ప్రతి రైతు బాగుండాలి అనేటువంటి మేం చేసేటువంటి సంకల్పంలో మీరు కూడా పాత్రులయ్యి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ద్వారా రైతే రాజు అనేటువంటి నినాదం నిజం చేయాలి అనేటువంటి సంకల్పానికి మీ వంతు సహాయ సహకారాలు అందించండి. ప్రతి రైతు కుటుంబం.